పల్నాడు జిల్లా పెద్దకూరపాడులో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ వినూత్న కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కోసూరు మండలం ఎర్రబాలెం గ్రామంలో ప్రజల వద్దకు ప్రవీణ్ కార్యక్రమాన్ని చేపట్టారు. 100 రోజులు 100 గ్రామాల్లో పర్యటించనున్నారు. ఇక ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. సమస్యలపైన సత్వరం పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తున్నామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
గతంలో మా నాయకుడు chandrababu నాయుడు గారు ప్రజల వద్దకు పాలన పేరుతో ప్రజల వద్దకు రావడం జరిగింది.
అన్న పెట్టాను అన్న.
ఆ స్ఫూర్తితోటి నేను ఈ రోజున ఈ ప్రజల వద్దకు వెళ్ళడం జరుగుతుంది.
బాయ్ అరా బా కొద్దిసేపు ఉండు.
100 రోజులు 100 గ్రామాలు కార్యక్రమం స్టార్ట్ చేసి ఈ రోజు నుంచి గ్రామాల్లో ఉంటాం.
అది ఏది నీ లోగో? మరీ పైకి బాకు
నియోజకవర్గంలోని దాదాపు అన్ని గ్రామాల్లో తిరగడం జరుగుతుంది.
నరసరా స్వామి కొంచెం లోగో పైకను ఉంది.
వారి సమస్యలను తెలుసుకొని వాళ్ళ సమస్యల పరిష్కారం ప్రయత్నం చేయడం
ప్రైమ్ 9 దించు,
నరసింహరావు అన్న,
జరుగుతుంది. అట్లానే మా ప్రభుత్వం వచ్చిన
ప్రైమ్ 9 కొద్ది కింద దించు.
అది 99లో ఇటు తిప్పు కొంచెం అన్న.
తర్వాత రకరకాల సూపర్ 6 పథకాలు మనం అమలు చేయడం జరిగింది.
బాయ్ బాయ్
వాటిని గురించి కూడా వివరించడం జరుగుతుంది.
ఓయ్
అన్నదాత సుఖీభవ కానీ, తల్లికి వందనం కానీ, అట్లానే పెన్షన్లు
ఇదిగో అన్న, ఇటు
బాగు,
పెంచడం కానీ, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత.
అటు ఇటు బాగా. ఓకే ఓకే
వాటన్నిటిని కూడా ఆ లబ్ధిదారులకు వెళ్ళి వాళ్ళ వద్దకు వెళ్ళి
ఓకేనా? 5 కొట్టు
బాయ్. మన లోగో
వారి
అన్న, 5 తీసుకో,
కనిపిస్తే నరసరా స్వామి మన అసలు కనిపిస్తా
వాళ్ళకి ఏమేమి సంక్షేమం జరిగిందనేది చెప్పడం
5 తీసుకో అన్న.
కొద్దిగా పైకి.
కోసం కూడా ఈ ప్రయత్నాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
5 తీసుకో,
అట్ the same time ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడమే కాకుండా ఉదయం పూట 10 గంటల నుంచి 2 గంటల వరకు ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసం, మధ్యాహ్నం మాత్రం మా పార్టీ కేడర్ కోసం కేటాయించి పార్టీ కేడర్ని మమేకం చేసుకుని రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ లోపు మేము 100 గ్రామాల్లో మంచి విజయం సాధించే
ఓకేనా?
ఓయ్ యాడికి మన అసలు తోసేశారు చూడు.
విధంగా మేము ప్రయత్నం చేయడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.